రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేస్తామని ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ స్పష్టం చేశారు. ఆయన సారథ్యంలో కార్యక్రమం కడప నుంచి ప్రారంభించామని మాధవ్ తెలిపారు. కడప, నంద్యాల, కర్నూలు జిల్లాలో పర్యటించామని, అనంతపురంను అభివృద్ధి చేయడానికి అనేక అవకాశాలు ఉన్నాయని వివరించారు. అరటిపండు రీసెర్చ్ హార్టికల్చర్ హబ్ చేయడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. అమరావతి నుంచి అనంతపురం వరకు కాకుండా బెంగళూరు వరకు జాతీయ రహదారి ఏర్పడుతోందని మాధవ్ తెలిపారు. సాంస్కృతికంగా ఆనవాళ్లు అభివృద్ధి చేస్తామని ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ హామీ ఇచ్చారు.
యూనివర్సిటీ పూర్తి స్థాయిలో ఇక్కడ నెలకొల్పి ముందుకెళ్తున్న తీరు, దానికి సంబంధించిన బిల్డింగ్స్ పూర్తి స్థాయిలో తయారై మొన్న దాని కొన్ని క్లాస్ రూమ్స్ ఇనాగ్రేషన్ జరిగింది. మిగతా కూడా త్వరలో ఇనాగ్రేట్ అయ్యి పూర్తి స్థాయిలో సెంట్రల్ యూనివర్సిటీ దాని యొక్క పని ప్రారంభమవటం, అలాగే ఏదైతే సెంట్రల్ ఎక్సైజ్ కస్టమ్ సంబంధించిన పెద్ద ఎత్తున ట్రైనింగ్ సెంటర్ ఎవరైతే ఆఫీసర్స్, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ ఆ విధంగా ప్రతిష్టాత్మకమైన ఆ ఇన్స్టిట్యూట్ కూడా మన ప్రాంతానికి రావటం, అలాగే మన ప్రాంతానికి సంబంధించి ఇతర పరిశ్రమలు వచ్చే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. అలాగే అనంతపురం సంబంధించిన ఏదైతే ఈ ఊరు సంబంధించిన కనెక్టివిటీ ఏదైతే ఉందో ఇది కూడా పెద్ద ఎత్తున పెరగబోతుంది. ముఖ్యంగా అనంతపూర్ నుంచి అమరావతి వరకు ఏదైతే కనెక్టివిటీ ఉందో అది బెంగళూరు వరకు ఎక్స్టెండ్ చేసి ఒక ఎక్స్ప్రెస్ హైవే రాబోతుంది. ఇది మొత్తం రాయలసీమకే గేమ్ చేంజర్గా ఉండబోతుంది. ఇప్పటికే సెంట్రల్ యూనివర్సిటీ పూర్తి స్థాయిలో ఇక్కడ నెలకొల్పి ముందుకెళ్తున్న తీరు, దానికి సంబంధించిన బిల్డింగ్స్ పూర్తి స్థాయిలో తయారై మొన్న దాని కొన్ని క్లాస్ రూమ్.